రామాయణంలో హనుమంతుడి రహస్యం మరచిపోకండి, చూడండి. హనుమంతుడు అంటే భక్తి, శక్తి మరియు వినయం కలయిక. కాని రామాయణంలో ఆయన పాత్రలో కొన్ని రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ కథను పూర్తిగా వినకపోతే మీరు అసలైన రాముడి అనుబంధం గురించి తెలియజేసే అద్భుతమైన గాథను కోల్పోతారు. హనుమంతుడి అసలైన రహస్యం. హనుమంతుడు సాక్షాత్తు ఆంజనేయుడు, రాముడి ఆజ్ఞను తలచుకుని జీవించిన భక్తుడు. కాని 1. ఆంజనేయుడు ఎందుకు తమ శక్తులను మరిచిపోయారు? దేవతల శాపం కారణంగా హనుమంతుడు తన శక్తులను భర్తీ చేయడానికి రాముడి సేవను ఎంపిక చేసుకున్నారు. 2. ఆవిర్భావం వెనుక ఉన్న గాథ. హనుమంతుడు తన శక్తుల గురించి తెలుసుకున్న సందర్భం అత్యంత మర్మమైనది. వీడియో చివరిలో రాముడి అనుబంధం గురించి తెలుసుకోండి. మీకు ఈ రహస్యం ఆసక్తికరంగా ఉంటే లైక్ చేయడం మరియు షేర్ చేయడం మరిచిపోకండి. హనుమంతుడి మరొక రహస్యం. హనుమంతుడు కేవలం రాముడి సేవకుడే కాదు, రాముడి శక్తి యొక్క ప్రతిబింబం. శక్తిని రాముడి కోసం ఎలా ఉపయోగించారు? హనుమంతుడు తన శక్తులను ఆత్మవిశ్వాసంతో కాకుండా రాముడి విజయానికి ఉపయోగించారు. రాముడు హనుమంతుడిని ఎందుకు ప్రత్యేకంగా భావించారు? హనుమంతుడు తన భక్తితో రాముడికి కలకాలం ఒక ప్రియ భక్తుడిగా నిలిచారు. మీకు హనుమంతుడి భక్తి నచ్చిందా? కామెంట్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని పంచుకోండి. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే షేర్ చేయండి. మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. రాముడి అనుబంధం, చివరగా రహస్యం. హనుమంతుడి భక్తి రాముడితో ఒక అమోఘమైన బంధం సృష్టించింది. 1. రాముడు హనుమంతుడిని ఎలా నమ్ముకున్నాడు? రాముడు తన శక్తిని కంటే ఎక్కువగా హనుమంతుడి భక్తిని నమ్మాడు. 2. ఆ బంధం వెనుక ఉన్న రహస్యం. హనుమంతుడు చెప్పిన ప్రతి మాట రాముడికి ఆధ్యాత్మిక శాంతిని ఇచ్చింది. చివరి నిమిషానికి రాముడి అనుబంధం గురించి తెలుసుకోండి. మీ హృదయాన్ని కదిలించే ఈ కథను మరొకరితో పంచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. భక్తి గాథలు మీకోసం. రామాయణం భక్తి యొక్క మహాగ్రంథం. హనుమంతుడి రహస్యం మనకు ధైర్యాన్ని, ప్రేమను మరియు నిజమైన సేవార్థాన్ని నేర్పుతుంది. ఈ కథ మీకు నచ్చితే ఇప్పుడు లైక్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేసి వారి హృదయాలను కూడా స్పర్శించండి.